పటాన్ చెరు మండల రుద్రారం గ్రామంలో ఉన్న శ్రీ గణేష్ గడ్డ గణపతి దేవస్థానంలో దేవాలయంలో అభిషేక దుర్వార్చన సహిత కృష్ణంగారక చతుర్దశ మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిద్ధాంత శ్రీ మహేశ్వర శర్మ. అనంతరం వారు భక్తులను ఉద్దేశించి మాట్లాడుతూ ఈరోజు చాలా పవిత్రమైన రోజు కృష్ణంగారక చతుర్దశి మహోత్సవం సందర్భంగా గడ్డ దేవస్థాన సిద్ధి గణపతి దేవాలయంలో ప్రత్యేక పూజలు, యజ్ఞలు, మహా అభిషేక దుర్భార్చన సహిత వ్రతాలు నిర్వహించడం. ఈ వ్రతంలో రాధాకృష్ణ పంతులు మరియు వారి కుటుంబ సభ్యులతో పూజలో పాల్గొని ధన్యుడు అయినాడు. వేలాది మందిగా భక్తులు వచ్చి భక్తులకు కొంగు బంగారమై స్వయంభుగా వెలిసిన సిద్ధి గణనాథుని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు అందరూ సంవత్సరంలో చేసే పూజలు అన్నిను ఈరోజు చేసే పూజలు దానాలు ధర్మాలతో పుణ్యం లభిస్తుంది. ఈ దేవస్థానంలో ఈవో లావణ్య మరియు దేవాలయ అర్చకులు సిబ్బంది, గ్రామ పెద్దలు కలిసి ఇక్కడికి వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలవకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో గణేష్ గడ్డ గణపతి దేవస్థాన ఈవో లావణ్య, మల్లికార్జున రెడ్డి, దేవస్థాన అర్చకులు, సిబ్బంది, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నమస్తుభ్యం సతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా నమస్తుభ్యం గణేశాయ నమస్తే.
నమస్తుభ్యం సతతం మోదక ప్రియ కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా నమస్తుభ్యం గణేశాయ.
సిద్ధ్యర్థే జపే వినియోగః. తర్జనీభ్యాం నమః, మధ్యమాభ్యాం నమః. జ్యోతిర్వాస్తు విద్యాపీఠాధిపతై మమ మహేశ్వర సుమపూజిత మందస్మిత వదనా జయ దేవ జయ దేవ జయ నమః.
ఓం అగ్రగణ్యాయ నమః.
గణేశాయ నమః. గణేశాయ నమః.
ఓం అగ్రగామినే నమః.
గణేశాయ నమః.
ఓం మంత్రకృతే నమః.
గణేశాయ నమః.
ఓం చామీకర ప్రభాయ నమః. ఓం సర్వనేత్రే నమః.
గణేశాయ నమః.
సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
గణేశాయ నమః. శిరసే స్వాహ. శిఖాయేవ షడో కవచాయ హుం నేత్రత్రయాయ ఓషడ భోర్భవస్వరం ఇది దిగ్బంధః యోనిముద్రాం ప్రదర్శ నమస్కృత్య శోణనాదిరూఢాం కరాబ్జై పాశంకోదండమిక్షోత్తరణాన్ అంకుశాన్ పంచబాణాన్ బిభ్రాణసుక్కపాలాన్ త్రిణవలసత్తేన వక్షోరుహాఢ్యా దేవీ బాలార్కవర్ణా భవతు సుఖకరీ ప్రాణశక్తి పరాణా. ఓం ఆం హ్రీం క్రోం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
జయ గణేశ పాహి మాం శ్రీ గణేశ రక్ష మాం.
జయ గణేశ పాహి మాం శ్రీ గణేశ రక్ష మాం.
శ్రీ గణేశ రక్ష మాం.
శ్రీ గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం.
గణేశ జయ గణేశ పాహి మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
జయ గణేశ. పూజలు ఇక్కడ ఈరోజు గణపతి యొక్క పరివారం మనం కేవలం గణపతినే కాదు అర్చించింది, గణపతి పరివారం ఎంతమంది ఉంటారు ఇంతకుముందు చెప్పారు, 444 మంది ఉంటారండి. గుర్తుపెట్టుకోండి ఎప్పటికీ. గణపతి ఉంటామా, మన తల్లిదండ్రులు మన పిల్లలు ఎట్లుంటారో అట్లా గణపతి యొక్క మండలంలో ఉండేటువంటి దేవతల సంఖ్య 444 మొత్తం. ఆ 444 దేవతలను అర్చించి తరించాం ఈరోజంతా కూడా మనం శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం 7 గంటలకు ఇక్కడ ప్రారంభం కాబోతుంది కృష్ణాంగారక చతుర్థి వ్రతం. అది ఎవరైతే చూస్తారో ఈ 12 నెలల్లో ఇట్లా విధి విధిగా సవిధిగా సంకష్టహార చతుర్థి వ్రతం చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితం వచ్చి తీరబోతుంది. అది విశేషించినటువంటి యోగం ఈరోజు ఉన్నటువంటిది మంగళవారం. దాన్ని భౌమ అంగారక చతుర్థి అని అంటారు. గణేశుడు భక్తవత్సలుడు, కుజుడు అంటే భూమిజ, భూమి నుండి ఉద్భవించినటువంటి వాడు. ఆయన తపస్సు చేసి గణాధిపతిని వరించాడండి. అందుకనే ఈరోజు ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకు అనంత సౌభాగ్యములు కలుగుగాక అని గణాధిపతి చింతామణి గణపతి అయ్యాడు. చింతామణి గణపతి స్వరూపాన్ని ధరించినటువంటి రోజు ఈ రోజు. గణేశ పురాణంలో 32 గణపతుల రూపాలను చెప్పడం జరుగుతుంది మనకి. అందులో చింతామణి అనేటువంటి గణపతి ఉద్భవించినటువంటి రోజు నేటి రోజు. చాలా విశేషమైనటువంటి క్రతువు. ఉదయం మనం చక్కని దుర్వార్చనల చేత స్వామివారిని పూజించుకొని ఉన్నాం. సుమారు 9 గంటల నుండి ప్రారంభమైనటువంటి కార్యక్రమం ఇప్పుడు ఎంతైతుందో సమయం తెలియదు, అంతకాలం జరిగి ఉన్నది. ఇక భోజనం మీకు సమయం అవుతుంది కాబట్టి భోజనం చేయండి. ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాసం ఉండండి. సాయంకాలం మళ్ళీ గురించి ఒకటే నిమిషం, ఎక్కువసేపు చెప్పను నేను, ఒకటే నిమిషం చెప్తాను. ఇక్కడికి దగ్గరలో గణేష్ గడ్డకి దగ్గరలో మంజీరా నది పక్కన ఉన్నటువంటిది, పసలవాదిలో ఉన్నటువంటిది ఈ శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆశ్రమం. అక్కడ ఆశ్రమ సాంప్రదాయంలో, దత్త సాంప్రదాయంలో నిరంతరం 365 రోజులు 24 గంటలు అన్నదానం చేస్తున్నటువంటి ఏకైక సంస్థ శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. అక్కడ అన్నదానము, నామస్మరణతో పాటు అనేక అనేక కార్యక్రమాలు నిత్యం నిరంతరం జరుగుతూనే ఉంటాయి. సేవగా నిర్వహణ చేస్తూనే ఉంటారు. అక్కడ ఒక మహత్తైనటువంటి దేవాలయాన్ని నిర్మాణం చేస్తూ ఉన్నాం. గణపతి యొక్క ఆశీస్సుల చేత, స్వామివారి యొక్క ఆశీస్సుల చేత మహామేరు అనేటువంటి నిర్మాణం జరుగుతూ ఉంది. శ్రీచక్రాకారంలో ఒక దేవాలయం, ఈశ్వర దేవాలయాన్ని అక్కడ సంకల్పం చేసి ఉన్నాం. చక్కగా 8 సంవత్సరాల కాలమైంది ఇప్పటికీ.
ఆ దేవాలయం యొక్క గొప్పతనం ఏమిటి అని అంటే సిమెంట్ లేకుండా, స్టీల్ లేకుండా 239 ప్రత్యేకతలతో నిర్మిస్తున్నటువంటి ఏకైక దేవాలయము మహామేరు కైలాస ప్రస్థార శ్రీచక్రాకారంలో పంచముఖ ఉమామహేశ్వర స్వామి వారి యొక్క దేవాలయాన్ని 239 ప్రత్యేకతలతో నిర్మిస్తూ ఉన్నటువంటిది. ఇట్లా తాబేలు పైన ఉంటుంది, మహామేరు ఆకారంలో ఉండేటువంటి ఆ దేవాలయం. ఇప్పటికీ 8 లక్షల టన్నుల రాళ్లను వాడి బేస్ మట్టాన్ని పూర్తి చేసింది. 8 జ్యోతిషాస్త్రంలో శ్రవణం అనేటువంటిది విష్ణువుకు సంకేతం. అందులో మంగళవారం కుజునికి సంకేతం. చతుర్థి గణనాథస్య, చతుర్థి తిథి గణపతికి సంకేతం. వైద్యుతి యోగం అమ్మవారికి సంకేతం. భవాకరణము ఈశ్వరునికి సంకేతం. ఈ ఐదు ఈరోజు కలిసి వచ్చాయి. చాలా విశేషమైనటువంటి పుణ్యప్రదమైనటువంటి యోగం. ఈ యోగములో గణపతిని అర్చిస్తే ఏం ఫలం కలుగుతుంది అంటే ఒక సంవత్సరం పాటు మీరందరూ ఇక్కడనే దేవాలయంలోనే ఉండి స్వామికి నిరంతరం 24 గంటలు నిద్రాహారాలు మాని సేవ చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితాన్ని ఇచ్చేటువంటి వ్రతం ఈ రోజు రోజు. నిరాహారో యతోహారో తన్మనస్కౌ సమాహితం. వర్ష అబ్దము అంటే ఒక వర్ష అంటే ఒక సంవత్సరం. ఒక సంవత్సర కాలం సంకష్టహార చతుర్థి వ్రతము అని అంటే మనకు సరే ఈ రోజులలో ఏది ఈజియెస్ట్గా అయితే అది తీసుకుంటున్నాం మనం. అది కొన్ని శాస్త్రం ప్రకారంగా 12 నెలలలో 12 ద్రవ్యాలను అంటే నెల నెల రోజులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడిచి ఉపవసించి వ్రతం చేయమని మనకు ధర్మశాస్త్రం గణేష పురాణం ఆధారం వ్రతం అంటే అదనమాట. జ్యేష్ఠ మాసంలో తేనెను విడిచిపెట్టాలి మొత్తం. సంకష్టాల చవితి నుండి సంకష్టాల చవితి వరకు తేనె పదార్థాలను తీసుకోకూడదు. ఆషాఢ మాసంలో అన్నాన్ని విసర్జించాలి. శ్రావణ మాసంలో పాలను విసర్జించాలి. భాద్రపద మాసంలో కూరగాయలను విసర్జించాలి. ఇట్లా దీక్షగా ఒక సంవత్సర కాలం సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మళ్ళీ ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంకాలం స్నానం చేసి చంద్రోదయ సమయంలో గణాధిపతికి అర్చించాలి.
శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వతీ నమః. శ్రీపాదవల్లభా నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషయే భవరూపిణాం నిధయేత్ సర్వవిద్యానాం దక్షిణామూర్తయే.
మూర్తయే నమః. విఘ్నధ్వాంత నివారణైకతరణీర్విజ్ఞాటవీహవ్యవాట్ విఘ్నవ్యాలకుల సమత్త గరుడో విఘ్నేవ పంచాననా విఘ్నోత్తుంగగిరిప్రభేదనపవీ విజ్ఞాప్తి కుంభోద్భవ విజ్ఞాగౌరగణ ప్రచండ పవనో విఘ్నేశ్వర పాతు మాం. అంగారక చతుర్థి చాలా విశేషమైనటువంటి పర్వదినం. ఈరోజు సంకష్టహర చతుర్థి వ్రతాన్ని సవిధిగా సంవత్సర కాలం ఆచరిస్తే ఎంతైతే ఫలితం వస్తుందో అంత ఫలితాన్ని ఒకే రోజులో ఇచ్చేటువంటి రోజు ఈ భౌమాంగారక చతుర్థి విశేషమైనటువంటి యోగం. మంగళవారం నాడు సంకష్టహర చవితి వచ్చినట్టయితే ఈ యోగం సంభవిస్తూ ఉంది. అదేవిధంగా ఇంకా ఈరోజు శ్రవణ నక్షత్రంతో కూడి రావడం ఇంకా విశేషమైనటువంటి ఫలప్రదం. ఈరోజు ఆచరించేటువంటి స్నానము, దానము, జపము, స్మరణము, గణపతి ఆరాధనము కోటి యజ్ఞాలతో సరిసమానమైనటువంటి ఫలితం. కోటి అశ్వమేధ యాగాలు చేస్తే ఎంత ఫలితమో ఈరోజు గణపతిని అర్చిస్తే అంత ఫలితం కలుగుతుంది. స్వయంభూగా వెలిసినటువంటి గణేష్ గడ్డలో స్వామివారు సింధూర శోభితుడై వెలిసి.